Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది నిన్న ఫ్రైడే లాగండి. అందులో నిన్న ఫ్రైడే అలా ఉంచేసి రథసప్తమి కూడా అంట. అందుకని నేను పూజ అయితే చేసుకున్నాను. నిన్న పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట అయితే చేయాలి. వంట అయితే ఎప్పుడు ఒకే రకం కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఏదైనా వెరైటీ చేద్దామని చెప్పేసి కందికాయలతో biryani చేస్తున్నాను. కందికాయలతో biryani ఏంటక్క, అదేం వెరైటీ అనుకోవద్దు. మొన్న నేను కందికాయలు మా అక్క ఊరి నుంచి పంపించింది అని వీడియో పెట్టాను కదా, అంటే షార్ట్ కింద ఒక కామెంట్ అయితే వచ్చింది కందికాయలతో biryani చేసుకోమని. సర్లే ఎటు మన సబ్స్క్రైబర్ చెప్పారు కదా, ట్రై చేద్దాం, టేస్ట్ బాగానే ఉంటే ఈసారి కూడా మళ్ళీ చేసుకోవచ్చు అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. దానికోసం మా అక్క అయితే కందికాయలు పంపించింది కదా, వాటిలో పచ్చి అంటే మరి కందికాయలతో biryani అంటే కందికాయలు కాయలు కాయలు వేయరండి, వాటిలో ఉన్న కందిపప్పు ఉండిద్ది కదా, వాటిని ఇలా పచ్చి మొత్తం ఒలుసుకోవాలి. కొంచెం ముదిరివైనా పర్వాలేదు, పచ్చిగా ఉన్నవన్నిటిని ఒలుసుకొని అంటే మనం ఎంత చేసుకోవాలనుకుంటున్నామో అన్నీ అయితే ఒలుసుకోవాలి. నేనైతే తక్కువే చేస్తానండి ఈరోజు, ఎందుకంటే ఫస్ట్ టైం చేయటం కదా, ఎలా వచ్చిద్దో అని చెప్పేసి నేనైతే ఫస్ట్ టైం చేసేది కాబట్టి కుదిరిద్దో లేదో అన్న విధిగా అయితే కొంచెమే చేద్దామని ఫిక్స్ అయ్యాను. అంటే ఒక 2 గ్లాసులు ఒక ఎత్తు సరిపోయేటట్టు అయితే చేస్తాను. టేస్ట్ బాగుంటే మా ఆయన పెడతాను, బాగాలేకపోతే పెట్టను. అందుకని చెప్పేసి నేనైతే చేద్దామని మొత్తం అయితే ఒలుస్తున్నాను. ఇవి ఇప్పుడు కందికాయలు దొరికితే సీజన్ కాబట్టి ఒకవేళ మీకు ఏమైనా దొరికే మాట అయితే ట్రై చేయండి. నిజంగా అయితే చాలా బాగా వచ్చింది. నేను ఆల్రెడీ తిన్నాను కాబట్టి వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి నేను తిన్నాను కదా, అందుకని చెప్తున్నాను. నిజంగా టేస్ట్ బాగానే వచ్చేసింది. మొత్తం ఇలా ఒలుసుకొని ఆ కొంచెంతో చేద్దాం అనుకున్నా, వద్దులే మరి ఈ కొంచెం నాకు కూడా సరిపోవాలని చెప్పేసి ఇంకా అయితే ఒలిసాను. చూడండి ఇన్ని అయితే ఒలిసాను. ఆ కొన్ని వదలడానికి కూడా నాకు చాలా టైం అయితే పట్టింది. ఉడకబెట్టుకొని టీవీ ఎదురు కూర్చొని తింటుంటే ఏం అర్థం కావట్లేదు, కానీ ఇలా ఒలుసుకోవాలి పప్పులు అంటే నిజంగా నిజంగా చాలా టైం అయితే పట్టిద్ది. సర్లే ఇంకా మనం తినాలి అనుకుంటే ఇంకా టైం ఎక్కువైనా కానీ ఇంకా తప్పదు కదా, చేసుకోవాలి. మొత్తం వీటిని అయితే ఒలుసుకున్నాక శుభ్రంగా అయితే నేనైతే కడిగి పక్కనైతే పెట్టుకున్నాను. ఫస్ట్ మనం టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని మనం ఎలా biryani అయితే చేసుకుంటామో దమ్ biryani కానీ వెజ్ biryani సేమ్ అలాగైతే చేశానండి నేను. కాకపోతే వాటి బదులు నేనైతే కందిపప్పునైతే వేసాను. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, విడిగా చేస్తే కుదిరిద్దో లేదని చెప్పేసి. మీరు మామూలుగా చేసుకోవచ్చు, మామూలుగా బ్రహ్మాండంగా వస్తుంది. నేనైతే కుక్కర్లో వేస్తున్నాను. కాకపోతే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమోటాలే వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే అన్ని biryani దినుసులు మనం ఏమి వేసుకుంటామో అవి మొత్తం వేసేసుకోవచ్చు. అవి వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్ది. నేనైతే అవన్నీ వేసుకోవట్లేదు, నాకు అంత మసాలా ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేనైతే పచ్చిమిరపకాయ, టమోటా, ఉల్లిపాయలు అయితే వేసుకొని అవి బాగా మగ్గనిచ్చి అవి మగ్గినాక అంటే కొంచెం వేగినాక దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అది కూడా పచ్చి వాసన పోయేదాకా బాగా అయితే వేగనివ్వాలి ఆ నూనెలో. ఆ నూనెలో బాగా అది వేగాక మనం ముందుగానే ఒలిచి పెట్టుకున్న ఈ ఉంటాయి కదా కందిపప్పుని, వాటిని అయితే నేను వీడియోలో చూపించిన విధంగా అయితే వేసేసుకోండి. మీరు ఇంకా ఎన్ని ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నేనైతే కొంచెం వేసుకున్నాను, అంటే టేస్ట్ ఎలా ఉండిద్దో అన్నట్లుగా. ఇప్పుడైతే బాగానే ఉంది. మొత్తం అయితే అలా వేసుకొని మంటని సిమ్లో కాకుండా అలా హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని ఇలా అయితే మొత్తం కలిదిప్పుకొని మూత పెట్టుకోవాలి. అంటే కొంచెం ఆవిరికి మగ్గనివ్వాలన్నమాట. అవి కొంచెం ఉడికినట్టు మగ్గితే టేస్ట్ బాగుండిద్ది. అలా తేపకోసారి అయితే మూత తీసుకొని చూస్తుండండి ఒక నిమిషానికి అర నిమిషానికి, ఎందుకంటే అడుగంటిద్ది కదా, అడుగంటకుండా మనం అయితే ఇలా చూసుకుంటూ ఉండాలి. తర్వాత ఇవి ఇలా మగ్గేలోపు మనమైతే బియ్యాన్ని కడిగి నానబెట్టుకుందాం. నేనైతే ఆ గ్లాస్ తోటి 2 గ్లాసులు అయితే బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. బాస్మతి రైస్ అయితే టేస్ట్ బాగుండిద్ది biryani కి, అందుకని చెప్పేసి మనం బాస్మతి రైస్ని తీసుకొని బాగా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. నానబెట్టుకుంటే కుక్కర్లో 3 విజిల్లు ఇచ్చినా సరిపోయిద్ది. నానబెట్టుకోకుండా డైరెక్ట్గా వేసామంటైతే 4 విజిల్లు రానివ్వాలి ఇలాంటి కుక్కర్ అయితే. అంటే మీ కుక్కరు మీ ఎన్ని విజిల్లకి ఉడికిద్ది అనేది మీకు ఒక ఐడియా ఉండిద్ది కదా, ఆ ప్రకారం అయితే కడిగి పెట్టుకోండి. అలా కడిగి పక్కన పెట్టుకున్నాక మనం ఇందాక కందిపప్పు వేసాం కదా, వాటి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు దీన్ని కొంచెం మగ్గింది లేదో చూసుకొని మగ్గింది అనిపించిందంటే ఇంకా దాంట్లోకి కొంచెం కారం, సాల్ట్, పసుపు అయితే వేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. మనం కూర ఎలా చేసుకుంటాం సేమ్ అలాగే. నేనైతే biryani ఎలా చేస్తారో అలాగే చేశాను. ఇది కూర కూడా టేస్ట్ చాలా బాగుండిద్ది, కూర కూడా చేసుకోవచ్చు. చూడండి ఇలా మొత్తం కారం ఉప్పు వేసాక బాగా కలిదిప్పి ఒక మంట తగలనివ్వాలి కొంచెం పచ్చివాసన పోయేదాకా. తర్వాత అదే దాంట్లోకి కొంచెం కలర్ కోసం పసుపు వేసుకోండి, బాగుండిద్ది. లేదంటే మీ దగ్గర ఉన్న ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే పసుపు వేస్తున్నాను కలర్ కోసం. అంతే అండి. మొత్తం ఇలా కలిదిప్పి ఒక్క మంట తగిలాక మనం ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, అవి అయితే దీంట్లో వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్. చూడండి మొత్తం అలా వేసుకొని ఈ బియ్యానికి ఆ మసాలా అంతా పట్టేటట్టు బాగా కలిదిప్పుకోవాలి. కలిదిప్పుకొని మూత పెట్టి ఒక్క మంట అయితే తగలనివ్వాలి. ఈలోపు మనం బియ్యానికి ఎసురు ఎంత పోసుకోవాలో చెప్తాను. మనం ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు అయితే పోసుకుంటాం కదా, సేమ్ అంతే అండి. మనం biryani కి ఎలా పోసుకుంటామో మామూలుగా అందరికీ తెలిసే ఉంటుంది biryani లు ఎలా చేసుకోవాలో, సేమ్ అంతే. 2 గ్లాసులు కాబట్టి బియ్యం నేను 3 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకొని విజిల్లు అయితే 3 విజిల్లు వచ్చేటట్టు అయితే పెట్టుకుంటున్నాను. చూడండి ఇప్పుడు ఆ మంట తగిలింది కదా, దాంట్లోకి అయితే ఈ వాటర్ అయితే పోసేసి 3 విజిల్లు వచ్చాక ఆపేసుకోవటమే. ఇప్పుడు ఈ నీళ్ళల్లోనే కొంచెం మనం ధనియాలు, చెక్క, లవంగా ఇవన్నీ కలిపిన పొడి అయితే వేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ అనేది బాగుండిద్ది. ఇది కూడా వేసి మొత్తం కలిదిప్పి కుక్కర్ మూత అయితే పెట్టేసి 3 విజిల్లు కానీ 4 విజిల్లు కానీ, అంటే మన కుక్కర్ని బట్టి బియ్యం పాత బియ్యం అయితే 4 విజిల్లు, మామూలు బియ్యం అయితే 3 విజిల్లకి అయితే సరిపోయిద్ది. నేనైతే 3 విజిల్లు రానిచ్చేసి ఆపేసాను. 3 విజిల్లు సరిపోయిద్దండి, ఎందుకంటే ఇవి బాస్మతి రైస్ కదా, మామూలు రైస్ కాదు కదా, అందుకని. ఆ కుక్కర్ పెట్టాక పక్కనైతే నేను ఆల్రెడీ కందికాయలు కూడా ఉడకబెట్టుకుంటున్నాను, ఇవి కూడా తిందామని చెప్పేసి. చూడండి, ఖాళీ ఖాళీ అయినా కూడా నాకు భలే ఇష్టం, అలా పొయ్యి మీద తీసేసుకుని తినేస్తాను, నాకు అంత ఇష్టం అవంటే. నేను అవి ఉడకబెట్టేలోపు కుక్కర్ అయితే విజిల్ వచ్చింది. మొత్తం ఆవిరిపోయేదాకా పక్కన పెట్టేసి ఇలా మూత తీసుకుంటే చూడండి నిజంగా బాగా ఉడికిపోయింది. చూపిస్తాను చూడండి, మొత్తం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని మనం అయితే తింటమే ఫ్రెండ్స్. ఇంకా ఏరో కూర కూడా అవసరం లేదు నిజంగా. ఒకసారి చూడండి బాగానే ఉంది. నేనైతే పెట్టుకొని చూపిస్తాను, తిని కూడా మీకు టేస్ట్ ఎలా ఉందని కూడా చెప్తాను. మొత్తం చూడండి అన్నం కూడా ఉడికింది, బాగానే ఉంది. నాకైతే పర్లేదు అనిపించింది. కాకపోతే మనం ఇంకా అన్నీ వేసుకుంటే ఇంకా బాగుండిద్ది. నేనైతే అన్నీ వేసుకోలేదు కదా, మీరైతే చేసుకుని మాడితే అన్నీ వేసుకొని చేసుకోండి. ఇంకా జీడిపప్పు అవన్నీ కూడా నేను ఎలా ఉండిద్దో అని చెప్పేసి అవన్నీ వేయలేదు, ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా నిజంగా చాలా బాగా వచ్చేసింది. ఇంకా బాగా వంటలు చేసి అన్నీ వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్ది. దాంట్లోకి ఉల్లిపాయలు అవన్నీ నంజుకొని తింటే నిజంగా టేస్ట్ చాలా బాగుండిద్ది. నిజంగా ట్రై చేసి చూడండి ఒకసారి. నేనైతే ఇంక తింటున్నాను, టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను, చూసేయండి.
చూడండి, వేడి వేడిగా అయితే పెట్టుకొచ్చుకున్నాను. ఇంకా కూర ఏం అవసరం లేదు, బాగుంది నిజంగానే, టేస్ట్ బాగానే ఉంది, పర్లేదు, తినొచ్చు, చేసుకోవచ్చు. ఎప్పుడు చికెను మటను వెజ్జే కాకుండా ఇలా కంది విత్తనాలతో కూడా చేసుకోవచ్చు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నాలాంటి కందికాయ ఇష్టం ఉన్న వాళ్ళకైతే నిజంగా నచ్చిద్ది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అయితే బాయ్ మరి.